తర్వాత లేదు ఇక్కడ ఫిల్ ఫిల్చే గ్యాప్ చూడు కుమార్ కుమార్ ఎందుకు ఆ అబ్బాయిలంటే గుర్తొచ్చింది మా కాలేజీలో అజయ్ అని ఒకడు త్రీ ఇయర్స్ నుంచి నా వెంట పడుతున్నాడు మరి ఏ అమ్మాయి వెనకైనా అబ్బాయిలు పడటం లేదంటే లోపం అమ్మాయిలో ఉన్నట్టే ఒక అమ్మాయికి ఎంత మంది ప్రపోజ్ చేస్తారు దాన్ని బట్టే ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో తెలుస్తుంది ఆ అజయ్ బిహేవియర్ చూస్తుంటే మోస్ట్లీ ప్రపోజ్ చేసేలా ఉన్నాడు నువ్వు మ్యారేజ్ చేసుకుపోయే అమ్మాయి వెంట ఎవడో తిరిగి పాడైపోయాడు అన్న బ్యాడ్ నేమ్ నీకు రాకూడదు కదా అందుకే వాడి లవ్ ఫుల్ స్టాప్ పెడదాం అనుకుంటున్నాను అతను బర్త్డేకి కాఫీకి పిలిస్తే వెళ్ళాను ఫ్రెండ్షిప్ మొదలు పెట్టాను టైం చూసి అతను హర్ట్ అవ్వకుండా మన మ్యాటర్ చెప్తాను నేను చేస్తుంది తప్ప ఏ అమ్మాయిలు ఎంతమందితో ఫ్రెండ్షిప్ చేసినా

లవ్ జెలసి రెండు ట్విన్స్ కలిసి పుడతాయి కలిసి పెరుగుతాయి తెలుసా రేపొద్దు నాకు అన్ని నువ్వే లవ్ అనేది మాటల్లో వినపడేది కాదు చేతల్లో కనపడేది ఎనివే అడిగావు కాబట్టి చెప్తాను మనిద్దరం కలిసినప్పుడు నాకొను ఐ లవ్ యు చెప్పినప్పుడు అప్పుడు అప్పుడు చెప్తాను 5 ఎందుకు అడుగుతారా ఏమీ లేదు మామ కాలేజ్కి లేడీ లెక్చరర్ వస్తే చూసి మిస్ చేద్దాం నిల్ల మేడం గుడ్ మార్నింగ్ కొత్తగా వచ్చారని తెలిసి మిమ్మల్ని చూడడానికి వచ్చాను మీరు త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చి ఉంటే చాలా బాగుండేది మేడం కానీ మేం ఫైనల్ ఇయర్కి వచ్చాక వచ్చారు పర్లేదు మేడం ఫుల్ కోఆపరేట్ చేస్తాం నిజం మేడం థ్యాంక్ యూ మేడం మీరు కత్తి మేడం మంచిగుంటే మంచిగుంటా చదువుకో రెస్పెక్ట్ ఇస్తా నకరా చేస్తే నరం తీస్తా బిడ్డా మైసమ్మ ఉస్మాని క్యాంపస్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యొచ్చునా సారీ మేడం అర్థమైందా బాగొట్టింది బాబా దానికోసం మేడం గారు అక్కడ అటు వెళ్తుంది అదిగో అరే లడ్డు ఇక రారా మేడం పాట అద్దరిందిరా ఈ పాట మా పాట థ్యాంక్స్ ఫర్ యువర్ వార్మ్ వెల్కమ్ థ్యాంక్స్ రా బిడ్డా కాలేజ్ నుంచి నిబార్త ఏం చేస్తాను పీసీ స్పిన్ చేస్తాను హాస్టల్ నుంచి గణం చేస్తాను ఎవరికున్నావు నా సంగతి ఎవరా నువ్వు మీరు మా నాన్నగారు పిడుగురాళ్ళ బెసిరెడ్డి ఇదేంటి ఆయన బాంబు లేకుండా బయటికి రారు ఓహో తలకాయకాయ ఏంటండి ఎవడన్నా కొబ్బరికాయ కొట్టాడా మీరు కనిపెట్టారు సార్ ఫేస్ చూస్తే దేవుడులా ఉన్నారు కొబ్బరికాయ కొట్టుకుంటే ఎవడో వదులు సార్ రండి కూర్చుందాం ఎందుకులేండి నిలబడి ఏంట్రా ఇలా ఇలా కొట్టుకుంటూ ఆలోచిస్తున్నా ట్యాక్ చేస్తున్నావు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది సార్ మా నాన్నగారు అదో టైపు ఎవడైనా తేడాగా మాట్లాడితే కొట్టి మాట్లాడతారు నేనేం తేడా మాట్లాడాను సార్ లేకపోతే నన్ను ఇక్కడ చూసావు కదా ఎక్కడో చూసినట్టు ఉందంటో అడగదు అడగదు ఎడగదు తేడా సార్ హలో ఎస్ సారా తప్పించుకున్నాడా తేయ్ వాడు మిస్ అవ్వటానికి వీలేదురా అవసరం అయితే రెండు వందలు సుమాలు వంద మంది రండి పండే అంతే వంద మంది రెండొందల సుమో ఎలా ట్రై చేస్తారు సార్ అరే ఒక నిమిషం డౌట్ వస్తుంది నేనే మాట్లాడాను సార్ లేకపోతే నీకు డీటెయిల్స్ కావాలా ఇన్ఫర్మేషన్ చెప్పాలా నరికేస్తాను నాకు హలో ఏంట్రా కత్తులు బాంబులు కట్టాలేదా సరే ఏ సైడ్ అంతే ఆ వాద్యను గడు బతకడానికి అంతే ఎక్కడ తొక్కుతా తొక్కుతా ఆ వాద్యను గడు బతకడానికి లేదు నిన్ను కాదురా నిన్ను కాదురా ఇక్కడ ఈ వాద్యను గండి ఆ వాద్యను గడేసేయండి ఆ వాద్యను ఎవరు సార్ నువ్వు ఉండరా వీడు ఎక్కువ డీటెయిల్స్ అడుగుతున్నాడు నర్సరావుపేట లో నా మేనకోవ చదువుకుంటుంది అది సరిగ్గా చదవటం లేదని అది సరిగ్గా చదవపోతే మా హాస్టల్ నుంచి డిస్మిస్ చేస్తామని వాద్యను మా కాలేజీ నుంచి డిస్మిస్ చేస్తామని ప్రిన్సిపల్ నాకు లెటర్స్ రాస్తారా చేయకూడదు వాడు నీలాగే ఉంటాడు వాడికి ఎక్స్ట్రా హలో వాడిని మాత్రం వేసేయండి వదిలిపెట్టకూడదు ఇప్పుడు చెప్పరా ఎందుకు రమ్మన్నట్టు ఏం లేదు సార్ అబ్బాయి గారు బ్రహ్మాండంగా చదువుతున్నారు కాలేజీకి ఫస్ట్ వచ్చేలా ఉన్నారు ఇలాగే వదిలేస్తే యూనివర్సిటీకి ఫస్ట్ వచ్చి భయం యూనివర్సిటీ ఫస్ట్ పిలిచా నేను అలాగన్నానా అయ్యో మీ చేతిలో బాబు మీ బిహేవియర్ చూసి ఒకటి చెప్పబోయ్ ఒకటి చెప్పేస్తున్నాను సార్ సరే ఒకటేంటో చెప్పే మీ అబ్బాయి అండి మెసలో తిని రూమ్ లో తొంగుంటున్నాడు ఇలాగైతే ఫ్యూచర్ బ్యాడ్ అయిపోతాను అయినా నీకు ఇదే పోయే కలవరా నా లాగా మనుషులు చెప్పి సమాధులు కట్టకుండా ఇళ్ళు కట్టి ఇంజనీర్ అవుతావు అనుకుంటే ఇలాంటి దరిద్ర పనులు చేస్తే ఎలా బాగుతా అది కాదురా నువ్వు కూడా ఇలాగే కుక్క బతుకుతావరా ఫ్యూచర్ లో పరీక్షలు రాసి తప్పేవంటే ఎందుకు పరిగణలో తయారవుతావరా చూడరా ఎవడన్నా గోడ దూకొస్తే కాలు పట్టుకునే కుక్క పిల్లలా లేదు ఇలా కుక్కలా బతకడం కంటే నాలుగు కొబ్బరికాయలు నెత్తి మీద కొడుతున్నాడు మళ్ళీ చెప్తున్నాను ఇలాంటిది ఇంకొకసారి జరిగిందో బుల్డోజర్ రెక్కించేస్తా బుల్డోజర్ ఎక్కిస్తే అబ్బాయి గారు అబ్బాయి గారి మీద కాదు నీ అరే ఈయన మొహం చూస్తే నాకైతే దేవుడు అంటే మళ్ళీ ఆ బొమ్మంగాడే వచ్చినా మన హాస్టల్ వాటిని గుర్తుపట్టలేడనమాట మళ్ళీ శంకరణ హాస్టల్ లో ఎవరికి ప్రాబ్లం వచ్చినా మళ్ళీ మళ్ళీ బ్రహ్మనే వస్తాడు హాస్టల్ జాతిపిస్టల్ అనమాట చూస్తున్నావు ఆ ఇల్లు బాగుంది కదా బాగుందన్న అందుకే చూస్తున్నా శంకరణ రేపు సండే ఫుల్ డేస్ చూద్దా ఫాలో చేసే ప్రోగ్రామ్ అంతే ఎవరెవరికి ఏం కావాలో కొనుక్కోండి నేను పైన పట్టి రిసెక్షన్లో ఉంటాను